Hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya one four two five.
Nukaraju Asiya one four two five.
నువ్వు అందరూ ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు.
పెద్దమ్మ తల్లి గుడికి, పెద్దమ్మ తల్లి గుడికి.
నేనేం కోరుకున్నానంటే, దేవుడా నాకు ఈ మంచిగా ఒక ప్రశాంతత నువ్వు, నేను నవ్వుతూ ఉండేలా చూడని చెప్పి కోరుకుంటాను.
నువ్వేం మొక్కుకుంటావు నాన్న?
నా పిల్లలందరూ చల్లగా ఉండాలి, బాగోవాలని కోరుకుంటాను.
పిల్లలందరూ అంటే ఎంతమంది నీకు? ఇంక మీ ఇంకా సపరేట్ ఉన్నారేంటి?
నలుగురు,
నలుగురా? నలుగురు ఎవరు?
నువ్వు, అన్నయ్య, మహేశ్వరి, మీనాక్షి, ఆసియా, ఆసియా, ఐదుగురు.
ఐదు. Thanks uncle, thanks uncle.
Hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya one four two five. So మేమిద్దరమే కనిపిస్తున్నాం లాగ్లో. మా నాన్న మొన్న తీసుకెళ్ళి తిప్పని చూశారు కదా. సో ఇంకా ఆ రోజే బలవంతం చేశాడు నన్ను ఎక్కిచ్చే ఎక్కిచ్చే అని. సో ఇంకా ఆ రోజే నేను ఇంక విజయవాడ బస్సు ఎక్కిచ్చేసాను. ఇంకేం చేస్తాను, నేను ఉంచుకుందాం అనుకున్నాను రెండు రోజులు, కానీ ఇంకా బలవంతం చేసేసరికి ఎక్కిచ్చాను. బట్ నాన్న ఫోటో ఒకటి మాత్రం కారులో పెట్టుకుని తిరుగుతున్నాను.
Photo అంటే ఫోటో లాగానే ఉండాలి.
ఫోటో లాగా ఫోటో మాట్లాడుతుంది. హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
చూసారా ఈ ఫోటో? దా ఇట్రా.
A I photo,
hi.
So చూసారా ఈ ఫోటో ఏంది అని అంటే, నేను చెప్పిన మాట వింటది, మాట్లాడుతుంది, నవ్వుతుంది, అన్నీ చేస్తూ ఉంటుంది అన్నట్టు ఈ ఫోటో. ఏం ఏం ఫోటో?
A I
hi.
హాయి కాదు, ఏ ఏయ్ కాదు, నువ్వు
ఏయ్
A I ఏ అట
ఇంట్లో అరిచినట్టు కాదు ఏ.
ఏయ్
ఏ.
సో మా నాన్న అయితే నేను బస్సు ఎక్కిచ్చేసాను, విజయవాడ కూడా వెళ్ళిపోయాడు. నేనైతే ఏ అయితే ఆ ఫోటో పెట్టుకుని అయితే తిరుగుతున్నాను కారులోని, అంతే కదా.
అంతే.
అంతేగా.
సో మేమందరం మళ్ళీ ఈరోజు కొంచెం నేను ట్రెడిషనల్గా రెడీ అయ్యాను. మేమందరం ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు.
పెద్దమ్మ తల్లి గుడికి.
సో మేమందరం టెంపుల్కి వెళ్తున్నాము.
టెంపుల్ వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజు.
సో మిగతా కార్యక్రమాలన్నీ ఆశ గారు చూసుకుంటారు.
టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఎవరైనా తింటారా ఆశ?
ఫ్రూట్స్ తినొచ్చు, నాకు హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్.
నువ్వు ఎంత లవ్ ఫుడ్ అవుతావు అటు చూడు, కన్నాలోంచి ఎలా చూస్తున్నాడు సీరియస్గా. ఎంజాయ్ చేస్తున్నావు కదా లైఫ్.
Strawberry strawberry
గుడికి వెళ్ళే ముందు స్ట్రాబెర్రీలు తింటారా? నాకులా ఉండలేరా ఏం తినకుండా? నాన్న గుడికి వెళ్ళేటప్పుడు ఏమైనా తినొచ్చా?
ఏం తినకూడదు,
ఇటు
టీ తాగొచ్చు అంతే.
tea
ఇటు జరుగు.
టీ తాగొచ్చు.
ఎవరు నువ్వా?
సాయి సాయి.
సాయా? టెంపుల్కి వెళ్ళి ఏం మొక్కుకుంటారు ఈరోజు? నువ్వేం మొక్కుకుంటావు ఆశ?
first uncle.
First uncle అని మొక్కుకుంటావా?
నేనేం కోరుకున్నానంటే దేవుడా నాకు ఈ మంచిగా ఒక ప్రశాంతత నువ్వు, నేను నవ్వుతూ ఉండేలా చూడని చెప్పి కోరుకుంటా అంతే.
అయితే నువ్వు ఉండే ప్లేస్లో అద్దం తీసేయాలి.
ఎందుకు?
అద్దంలో చూసుకునే కదా నువ్వు ఏడుస్తావు. నువ్వేం మొక్కుకుంటావు నాన్న?
నా పిల్లలందరూ చల్లగా ఉండాలి, బాగోవాలని కోరుకుంటాను.
పిల్లలందరూ అంటే ఎంతమంది నీకు? ఇంక మీ ఇంకా సపరేట్ ఉన్నారేంటి?
నలుగురు,
నలుగురా? నలుగురు ఎవరు?
నువ్వు, అన్నయ్య, మహేశ్వరి,
నేనా
మీనాక్షి, ఆసియా,
ఐదు.
ఐదుగురు.
ఐదుగురు.
Thanks uncle. బా అంకుల్.
నువ్వేం మొక్కుకుంటావు?
నేనా
మహేశ్వరి మహేశ్వరి రీల్స్లో బిజీగా ఉంది.
నాకు దేవుడికి తెలుసు నాకేమివ్వాలో. నేను మొక్కుకున్నా ఏం జరగట్లేదు కాబట్టి దేవుడే మంచి చేస్తాడు ఏదో ఒకటి.
దేవుడికి తెలుసు అంట మహేశ్వరికి ఏమి వేయాలో.
అబ్బా,
బ్రో కాలింగ్
నాకు తెలియట్లా ఏం కోరుకోవాలి, అందుకే దేవుడే ఇస్తాడు నాకు ఏది మంచి జరుగుతుంది.
దేవుని బిడ్డ.
దేవుని బిడ్డని, ఆడబిడ్డ, ఆడబిడ్డ అని
ఎస్,
నువ్వేం కోరుకుంటావు చెప్పు, మమ్మల్ని అందరిని అడిగినావు, నువ్వేం కోరుకుంటావు ఇంతకే?
ఎందుకంటారో తెలుసా?
నేను దేవుడా నువ్వు మంచిగా ఉండాలి దేవుడా అని కోరుకుంటా.
అబ్బా
ఎందుకంటే అందరూ గుడికి వెళ్ళి దేవుడా నేను మంచిగా ఉండాలి, నేను మంచిగా, నా కోరిక తీర్చు నా కోరిక తీర్చు అని మొక్కుకుంటారు కదా. సో దేవుడా నువ్వు మంచిగా ఉండాలి, ఎందుకంటే ఇంతమంది కోరికలు తీర్చాలంటే నువ్వు ఎంత ఇబ్బంది పడతావు. ఎందుకంటే కొంతమంది అక్రమంగా కోరుకుంటూ ఉంటారు కోరికలు.
అవునవును,
ఇప్పుడు తప్పుడు పని చేస్తానే నన్ను కాపాడంటారు. తప్పుడు పని చేసి చేసేదే తప్పుడు పని అప్పుడు కాపాడడం ఏంటి? అలాగే అక్రమంగా కోరికలు కోరుకుని ఆ కోరికలు తీరాలి అన్న ఏం చేయాలన్న పాపం ఆయన ఇబ్బంది పడతాడు కాబట్టి సో నేను దేవుడా నువ్వు మంచిగా ఉండాలి, నువ్వు హ్యాపీగా ఉండాలి, అలాగే అందరూ మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటాం అన్నమాట.
తర్వాత తింటాను పచ్చి అయ్యి.
నిజం చెప్పనా, నేనేం కోరుకుంటాను వెళ్ళి దేవుడా ఇంకా చూసుకో నన్ను, నన్ను బాధ పెట్టకుండా చూసుకో, నాకేం కావాలో తెలుసు కదా, చూసుకో అంతే అని చెప్పి
పచ్చిగా కదా అలాగంట పుల్ల పుల్లగా.
ఓ ఫ్రెండ్సా మీరిద్దరు?
వచ్చేస్తా.
దేవుడు నువ్వు ఫ్రెండ్స్. ఓకే ఓకే డైరెక్ట్గా ఓకే డన్ డన్ డన్.
ఫ్రెండ్స్ ఇంకేమంటా,
సరే చూద్దాం ఈరోజు రూపాయి పిల్లలు కూడా నిలబడదాం, ఎవరైతే నిలబడుతుందో చూద్దాం.
లాస్ట్ టైం నిలబెట్టినాం తెలుసా మనము.
సరే ఇప్పుడు చూద్దాం.
సరే చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్,
అంకుల్
నేను అంకుల
నువ్వు కాదు, నువ్వు అంకులేలే. పంచకట్టుకి
పంచకట్టు ఎలిపట్టు
ఏది
పెట్టుకో, మాస్క్ పెట్టుకో. వెళ్దామా?
ఆ?
ప్లేస్ ఉంది కదా, పోయి పోయి ఏడ పెట్టిండు చూడు, టైర్ ఏడుంది.
అన్నీ ఎవరికి నేనే పెట్టా.
అదే అనుకున్నా, అది ఉన్నా లోపల.
ఆడేడి బుడ్డగాడు?
దా దా.
ఉం?
ఏయ్ ఏయ్, ఎవరు?
రా రా రా.
దా.
బాగున్నారండి?
ఎవరు? బాగున్నా.
బాగున్నారా?
ఎవరు?
వాట్ ఏమో అంటే అంటాడు, అర్థమే అవుతలేదు.
ఏదో చెప్ ఏదో చెప్తున్నాడు, ఏదో చెప్తున్నాడు.
హాయ్ అన్నది.
గ్రేప్సా?
గ్రేప్సా? గ్రేప్స్.
మొత్తం సెట్ అయితే హండ్రెడ్. దండ, గాజులు, కొబ్బరికాయ. ఓన్లీ కొబ్బరికాయ అయితే థర్టీ. ఇంకోటి కదా.
ఆ పిల్లోడు నిన్ను పట్టుకో. కొబ్బరికాయ పెట్టలేదు. పాద పూజ ఎక్కడ?
పూజ టైం అయిపోయింది, పంతులు వెళ్ళిపోతారు.
ఏంటి చెప్పులు ఎక్కడ?
ఓరి అమ్మాయిలంతా ఏం దర్శనానికి వచ్చిన వాళ్ళ? దర్శనం వాళ్ళే. ఇదిగో ఇలా వెళ్ళి ఇలా తిరిగి రావాలి. కొబ్బరికాయ ఏది? పిండేసేస్తారా ఒకటేస్తారా?
ఒకటి వేసి ఒకటి తీసుకో.
ఒకటి పెట్టాను, ఒకటి మీరు తీసుకో.
ఇది పట్టుకో. రమ్మ. అప్పుడప్పుడు ఫ్రెండ్
ఏది ఎక్కడ ఉన్నారు? మహేష్ రాజు అక్కడే ముందు వెళ్ళిపోయిండు, మనమే వెనకాల ఉన్నాం.
పని చేస్తుంది ఫోన్.
సో మొత్తానికి ఇప్పుడు అందరం అన్నదానానికి వెళ్తున్నాం. ఫస్ట్ టైం ఈ పెద్ద గుడిలో అన్నదానం ఈరోజు నాన్నే సాధించాడు మొత్తానికి టికెట్లు ఇవన్నీ కూడా.
నేను లేకపోతే ఇవాళ భోజనం లేదు.
సో thank you Balveer అన్న అండ్ సతీష్ అన్న.
ఇది మహేశ్వర్ ఎక్కడున్నా?
అమ్మాయి తిత్తదిలే.
అబ్బాయి మాస్క్ పెట్టుకో అంటుంది. ఆమె దిగింది, ఎవరు దిగద్దు.
నా కోసమే వచ్చిందంట.
మామూలు లేదు కదా.
ఫస్ట్ టైం పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చిన తర్వాత అన్నదానం. సో లైన్ ఆగింది, లైన్ చూపి
టోకెన్స్ అయితే దొరికినాయి, పెద్ద లైన్ ఉండే మాకు. ఫైనల్ గా టికెట్స్
ఇంకా కింద లైన్ ఉంది, ఇంకా పైన లైన్ ఉంది,
ఆ
ఇంకా కింద లైన్ ఉంది, పైన లైన్ ఉంది. టోకెన్ ఆల్రెడీ తింటున్నట్టున్నారు వాళ్ళు. తిన్న తర్వాత ఇంక ఏం జరుగుతుంది ఏంటనేది చూడాలన్నమాట. చాలా పెద్ద line. So first time Durga Durgamma తల్లి టెంపుల్ దగ్గర కానీ ఇక్కడ కానీ ఎప్పుడు వెళ్ళినా సరే దర్శనం చేసుకుని వచ్చేసేవాళ్ళు.
బో
బట్ ఈసారి మరి అన్నప్రసాదం దొరుకుతుందో ఆసియా?
దొరుకుద్ది పెద్దమ్మ తల్లి దీవెనలతో.
ఎవరు ఎవరు పుణ్యాలు చేస్తే వాళ్ళకి దొరికిద్ది, అయితే నాకు దొరికిద్ది.
సరే అబ్బా చూద్దాం చూద్దాం.
నీకు కష్టం కొంచెం.
అన్న నీకంటే ముందు లైన్లో ఆమె ఉంది.
సరే నేను ఎవరికి ఏం పాపం చేయలేదు.
లైన్ చూపిస్తా, లైన్ చూపిస్తుంది.
చూపి
అమ్మా ఇంత లైన్, నాకు అన్నదానం దొరకాలని కోరుకున్నా.
నేనేం కోరుకున్నా అయితే ఆయన ఏం అడిగిండు తెలుసా? ఏ అంకుల్ని లాగ్ చేస్తురా అన్నాడు. ఆ కింద లాగేసుకున్నాడు అని చెప్తాడు. ఏ అంత లేదు, నువ్వే నాకు టార్గెట్ చేస్తావు.
పాప పనులు ఎత్తింది
ఇది ఎట్లుందంటే ఆ రోజు మనం ఇన్నోవా తీసుకెళ్ళాం చూడండి. ఒకటి ఏ, నువ్వు ఒకటి వేసుకో, ఒకటి
ఆంటీ గాజులు వేసింది ఎట్లా చేద్దానా?
నాకు.
ఒకటి వేసుకోకండి అమ్మ, రెండు వేసుకోండి.
Thanks aunty. మీకున్నాయా ఆంటీ?
లేవా ఆ కవర్లో? మీ
మన
మీరు వేసుకోండి అటు ఇటుగా.
ఊరికే
పోదాం మరి.
నేను రెడీ.
అమ్మకి రెండు ఉంచి మీరే మూడు. నువ్వు ఇటు ఒకటి వేసుకో. నువ్వు వేసుకోవా?
వెళ్ళమండి, ముందు వాళ్ళు వెళ్ళాలి కదా.
వామ్మో ఏందో పెద్ద లైన్.
చప్పగా ఉంది.
లైన్ కాదు, లైన్ కాదు,
లైనా ట్రైనా?
Train Train
line line.
కొట్టుకో తిను, ఎలాగో టైం పడుతుందిలే మనకు. అన్న ఏమంటారు, భోజనాలు దొరికేవారు.
అంతేకమ్మా, భోజనాలు అనకూడదు, అన్నప్రసాదం అన్నాడు.
అన్న ప్రసాదం. నేను అందుకే ఆయన ఏమంటారని ఫస్టే.
అంటే నేను ఫ్యామిలీతో వెళ్దామంటే అన్న అన్నాడు, బ్యాచిలర్లు వెళ్దామన్నా అన్నాడు.
నువ్వు వెళ్దామంటే ఏమన్నాడు అక్క అన్న?
చిన్నపిల్లడన్నా నీకు ఏంటి అంటే బాగా సరదా ఎక్స్ట్రా చేస్తున్నావు బాగా
ఇంకోటి ఏందో తెలుసా,
ఇప్పుడు రాజడంగానే
నిజంగా అన్నావు.
ఆడవాళ్ళకి టెంపుల్ తెలియదు, ఇల్లు తెలియదు, గొడవ మగోళ్ళ మీద గొడవ పడ్డమే.
నీ నువ్వు కూడా ఇంతకుముందు నాతో కూడా గొడవ పడ్డాడు. మరి నువ్వు నువ్వు మరి నువ్వు అలాగే చేసావు మరి.
నువ్వు మొగోడు, నేను ఆడదన్నా. సో ఫ్రెండ్స్ ఫైనల్గా దర్శనం అయిపోయింది, అలాగే అన్నదానం కూడా అయిపోయింది. సో ఫస్ట్ టైం నేను పెద్దమ్మ తల్లి గుడిలో అన్నదానం తినడం అంటే చాలా అంటే చాలా బాగుంది. చాలా నీట్గా, చాలా పద్ధతిగా, అసలు చాలా డిసిప్లైన్డ్గా ఉంది. ఫస్ట్ టైము చేస్తే చాలా డిసిప్లైన్డ్గా ఉంది. అలాగే ఫుడ్ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ కడుపు నిండా పెట్టారు. నేనైతే చాలు చాలు నాకు ఇంకా సరిపోతుంది అనే వరకు తిన్నాను. సో చాలా హ్యాపీగా ఉంది. ఎలా జరిగింది ఈరోజు దర్శనం?
సూపర్.
ఇంకోటి ఈరోజు స్పెషల్ ఏంటంటే మనకి హారతి. అంటే నేను ఎప్పుడు పెద్దమ్మ తల్లి గుడికి వచ్చినా సరే హారతి దర్శనం అంటే హారతి అంటే ఎర్లీ మార్నింగ్ రావడం చేసుకుని వెళ్ళిపోవడం జరిగేది.
టైంకి
బట్ ఈరోజు ఫస్ట్ టైం హారతి కూడా తీసుకున్నాను. అలాగే ఫస్ట్ టైం అన్నదానం కూడా తిన్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన ఎవరు చివరైనా?
భలే చూస్తున్నాడు చూడు.
మీ ఊరు కదా. సో ఫైనల్గా అయిపోతుంది, ఇంకా దర్శనం అయిపోయింది. ఇంకా కారు పూజ ఒక్కటి మిగిలింది. ఇంకా కారు పూజ కూడా.
దానికోసం వెయిటింగ్ ఇక్కడ.
సో ఇంకా అంటే దానికోసం ఇంక ఇక్కడ కూర్చున్నాము. అంటే గుడి క్లోజ్ చేస్తారు, మధ్యాహ్నం అయింది కాబట్టి, అన్నదానం కూడా అయిపోయింది కాబట్టి మూడింటికి మళ్ళీ ఓపెన్ చేస్తారు. సో ఇంకా కారు పూజ కూడా చేసుకుని ఇంక ఈ రోజుతో అమ్మవారి దర్శనం అయితే ఈ రోజు మొత్తం డే మొత్తం అమ్మవారికి అయితే కేటాయించాము. అంటే జనరల్గా ఎప్పుడన్నా వచ్చినా సరే వన్ అవర్ టూ అవర్స్ నుండి వెళ్ళిపోతాం, బట్ ఈ రోజు డే అంతా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ రోజు మొత్తం అమ్మవారి సన్నిధిలో అయితే ఈ రోజు అంతా గడిచిపోయింది.
అవును,
ఇది ఈ రోజు వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి, మా నాన్నే నేను ఎందుకు పంపించలేదు అనుకున్నాను, I think ఈ దర్శనం కోసమే ఆగిపోయి ఉంటాడు. లేదు, అమ్మవారు ఆపి ఉంటారు. సో ఇంక చూద్దాం ఇంకా నెక్స్ట్ ఎలా జరుగుతుందో. అలాగే మన ఛానల్ని అందరూ కూడా తర్వాత ఇంకా
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఇంకా నచ్చితే కమెంట్లు పెట్టండి.
ఆసియా హైబ్రో చేసింది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
What are doing, what are doing,
నీకు అనొస్తలేదు వాటర్ డూయింగ్. శ్రీయాంష్ శ్రీయాంష్ కనొస్తలేదు.
what are doing అంటారు ఆయన. What are doing, what are doing.
నివారణార్థం కూష్మాండ సహిత నారికేల బలిం రుంస్వహ. దించిన దగ్గరనే మూడు ప్రదక్షిణాలు చేయండి. రైట్ సైడ్ తిరగండి. దాని దానికి బాబా లాభం సుఖం దీర్ఘమాయుషతమానం భవిష్యత్.